ఒక పక్క ప్రభుత్వం వారేమో సహాయ చర్యల్లో నిమగ్నం అయిపోయి అసలు సక్సెస్ఫుల్గా అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు బోట్లో వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తున్నాడు అని చెప్పి ఊదర కొట్టేసుకుంటూ ఉన్నారు. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారిది ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఏ ప్రాంతంలోనో ఒక తల్లి తన బిడ్డను పట్టుకొని ఆకలేస్తుంది ఐదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇట్లా టేలు చూపించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వీడియో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వైరల్ అవుతూ ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనేది విజయవాడలో ఈరోజు జరిగింది. ఈ కృష్ణలంక ప్రాంతంలో వచ్చేటప్పుడు ఆపి ఆయన రిటర్నింగ్ వాళ్ళు ఆయనకు చూపించి ఆయన కృతజ్ఞతలు చెప్పి ఆయనకు దండాలు పెట్టేసి చేశారు. తర్వాత మూడింటికి ఆయన విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తున్న సందర్భంలో చాలామంది బాధితులు చాలామంది బాధితులు ఒక యోగాలానికి సంబంధించిన ఒక నారా లోకేష్ గారి అభిమాని విఫలం అయిపోయింది, ఈ ప్రభుత్వం కనీసం బోట్లు పెట్టడంలో కూడా విఫలం అయిపోయింది, ఈ ప్రభుత్వం మంచి చేయలేదు, వరదల్లో అట్రప్లాప్ అయిపోయిందని చెప్పి ఈ నారా లోకేష్ సంబంధించిన ఒక అభిమాని ఆయన సాక్షితో నేనే ఇంట్రెస్ట్ చూపించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి చాలామంది సార్ ఈ ప్రభుత్వం ఇట్లా ఫెయిల్ అయింది, ఈ ప్రభుత్వం ఇట్లా ఫెయిల్ అయింది, అది ఇది అని చెప్పి బోరును విలపిస్తూ ఉన్నారు. మాకు మంచినీళ్ళు దొరకలేదు, మాకు అన్నం దొరకలేదు, అది ఇది అన్నట్టుగా. సార్ మా పరిస్థితి ఎట్లా తయారైపోయింది, ఏంటి సార్ ఇది అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. నాకు ఆ మనసులో అనిపించింది, మళ్ళీ నేను ఇప్పుడు వరదల సమయం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి. Because ఎందుకంటే గతంలో పోలవరం ముంపు ప్రభావిత ప్రాంతాలు లేకపోతే ఆ టైంలో వరదలు వచ్చినప్పుడు అక్కడ ఒకటే జరిగింది, రెండు ఆనియన్స్ ఇస్తారా, రెండు ఉల్లగడ్డలు ఇస్తారా, ఎట్లా ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. పక్కన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పదివేలు ఇచ్చారు, పదివేల రూపాయలు ఈ ఖమ్మం జిల్లా ముంపు ప్రభావిత ప్రాంతాల్లో. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? మన రాష్ట్ర ప్రభుత్వం అక్కడ తెలంగాణలో అంటే ఈ తాత్కాలికంగా ఇల్లు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. మన దగ్గర ఏ ప్రాతిపదికన ఎలా ఇస్తున్నారు అనేది చూడాలి. ఇప్పటికీ వరద సాయం ఎలా అందింది, ఏమందింది అనేది ప్రకటించాలి. చంద్రబాబు నాయుడు గారు పర్యటించడంలో ఎంతవరకు పర్యటించారు, ఎంతమంది లబ్ధి చేకూర్చారంటే ఫోటోలు అయితే బాగా వస్తున్నాయి, మరి ఏం జరిగిందో మరి అక్కడ తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉన్నారు ఒక్కొక్కరు, అయ్యా మాకు ఈ బాధ వచ్చింది, అయ్యా మాకు ఇలా అయింది, అయ్యా మాకు ఇది వచ్చింది, అయ్యా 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 అంటే ఇంక ఇప్పుడు ఏ చేయం లాభం రా బాబు అని నా మనసు కనిపించింది. నేను వాళ్ళని విక్రయించట్లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి లేదు, నా మనసు కనిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన స్టెప్ ఒకటే ఉంటుంది, అధికారులు వెళ్ళి ముందు అందరు చక్కగా పెట్టండి, నేను అక్కడికి వెళ్తే నా చుట్టూ అధికారులు, నా చుట్టూ సెక్యూరిటీ వల్ల అక్కడంతా టైం వేస్ట్ జరుగుతూ ఉంటుంది, మీకు సహాయ కార్యక్రమాలు ఇంకా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, ముందు ఒక అధికారులను పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేయగలిగితే తర్వాత నేను వచ్చి వాళ్ళకి ఎంతవరకు అందిందని నేను కనుక్కొని వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఇంకేదైనా అదనంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పేవాళ్ళు. మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు నేను అర్ధరాత్రి మేలుకున్నా, సమీక్షలు పెట్టాను, అక్కడేమైంది ఇక్కడేమైంది. ఆయన వెళ్తే సగం మంది అధికారులు ఏం దగ్గరే ఉంటారు, ఎస్పీ స్థాయి అధికారులు, లేకపోతే డిఎస్పీ స్థాయి అధికారులు, లేకపోతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు, హెచ్ఓడీలు, వీళ్ళందరూ ఏం దగ్గరే ఉంటారు. ఇంకా వాళ్ళ సహాయ కార్యక్రమాలు ఎక్కడ ఎక్కడేం వెళ్తాయి ఎక్కడేం వెళ్తాయి? ఇంట్లో ఉండి సమీక్ష చేసేవి మరి అలా మరి ఆ ఈయన ఆలోచన వేరే. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన వేరు, ఏం ఏం స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ వేరు. మనం ఫస్ట్ నుంచి చూసాం, ఉద్దు దప్పుడు ఏనే ఉంటాడు అన్ని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఆయన వేరు. నాకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ నచ్చింది. మనం ఎక్కడున్నామో సమీక్ష చేసి పూర్తి స్థాయిలో కలెక్టర్లకి వాళ్ళకి వీళ్ళకి ఆ బాధ్యత అప్పచెప్పి సక్రమంగా అందిందా లేదో మనం చూస్తూ తర్వాత కొద్దిగా క్లియర్ అయ్యాక మనం వెళ్ళి ఇంకా ఏవైనా అదనంగా మనం ఏం చేయగలం కనుక్కుంటే అది ఏమైనా style of functioning Jaganmohan Reddy గారిది. ఒక సీఎం స్థాయి అధికారులు వెళ్తే అక్కడ సెక్యూరిటీ పర్పస్ కానీ ఇంకా వాళ్ళు ఇంకా ఆందోళనకర వాతావరణంలో తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంకా వాళ్ళ మనోవేదన మనం చెప్పేదానికంటే కూడా ఇంకా ఆందోళనకర వాతావరణంలో తీసుకెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అది. చంద్రబాబు నాయుడు గారిది ఇంకొకలాగా ఉంటుంది. నేనే వెళ్ళాలి, నేనే చేయాలి, నేను ఒక్కనే ఉండాలి, నాకే పేరు రావాలన్నట్టు ఫంక్షనింగ్ ఇది వేరు. కానీ వరద ప్రభావిత ప్రాంతాల్లో నా వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ నాకు ఇష్టం, నాకు నచ్చింది అది.